హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే పొట్టేలు తలకాయ తెచ్చారండి. అది కాల్చుకొని నీట్గా తీపిచ్చుకొని అయితే వచ్చాడు. మనం వచ్చిన తర్వాత అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసేసి బాగా రుద్దామంటే వాటిపైన ఉండే నలుపు ఉంటుంది కదా, అది వెళ్ళిపోతుంది. కనేసి ఇప్పుడు ఇది వచ్చేసి బ్రెయిన్ అండి. అందులో ఇది సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా వాటర్ వేసి కొద్దిగా సాల్ట్ వేసేసి నాననిచ్చానండి. నాననిచ్చిన తర్వాత మా వారైతే మొత్తం క్లీన్ చేశారండి బాగా. వాళ్ళు ఎంత కడిగినా కూడా మనం అనేది ఇంకా నీట్గా అక్కడక్కడ నలుపు ఉంటుంది కదా, పిల్లలు తినరనేసి ఈ విధంగా అయితే ఒక్కొక్క పీస్ తీసుకొని ఇలా నీట్గా అలాగే కత్తి తీసుకొని వాటిపైన ఉండే నల్లది గీకి మొత్తం తీసేసుకోవాలండి మనం. అప్పుడే మనకు కర్రీ అనేది మాడిన వాసన రాకుండా ఉంటుంది, కాల్చిన వాసన రాకుండా ఉంటుంది. లేకపోతే కానీ అలాగే పెట్టామంటే కానీ ఒక విధంగా వాసన వస్తుంది తలకాయ కూర, అందుకు పిల్లలు ఇష్టంగా తినరు. అందుకనేసి ఈ విధంగా అయితే చూడండి, కడిగినాక ఇలా అయింది. బాగా సాల్ట్ వేసి కడిగిన తర్వాత ఇలా అయిందండి. రెండు మూడు సార్లు బాగా నీళ్ళు వేసి బాగా నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడైతే ప్రెషర్ కుక్కర్ పెట్టుకున్నాను నేను. పెట్టుకొని అందులో అయితే త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ ఎక్కువ పడుతుంది కొంచెం తలకాయ కూర కదా. ఇందులో అయితే మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసాను. వేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే మనం తీసి పెట్టుకున్న తలకాయ కూర ముక్కలు మొత్తం ఇందులో వేసేయాలండి. నాకు వచ్చేసి ఇది రెండు కిలోల దాకా ఉందండి. మొత్తం కుక్కర్ నిండా అయింది కదా. ఇందులో అయితే బాగా ఉడికించుకోవాలి మనమైతే. ఫస్ట్ అయితే ఇలా ముక్కలు వేసాం కదా, ముక్కలంతా వేసిన తర్వాత ఈ వెనక పరుచుకొని బాగా కుదించాలండి. అంటే కిందిది పైకి, పైది కిందిది స్పూన్ పెట్టాకంటే ఇలా కుదించామంటే కన్నా మనకి ముక్కలు అనేది ఉడకంగా దగ్గర పడుతుందండి. ఇది మటన్ అనేది బాగా ఉడికించుకోవాలి. ఇదైతే చాలా టైం పడుతుంది మనకి. ఇలా కుదించాలి, కిందిది పైకి వచ్చేస్తుంది, అప్పుడే పైది కిందికి వచ్చేస్తుంది. అలా ఒక నాలుగైదు సార్లు అయితే కుదించాలి, గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి మనము. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టానండి. కానీ విజిల్ పెట్టకూడదని, ఎందుకంటే విజిల్ పెట్టకుండా ఆవిరి పోనిచ్చామంటే వాటిలో ఉండే స్మెల్ అనేది కాల్చిన వాసన ఉంటుంది కదా తలకాయ, ఆ స్మెల్ అనేది ఉండకుండా వెళ్ళిపోతుంది ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసామంటే. అలాగే ఇప్పుడైతే నేను కర్రీకి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసేస్తున్నాను. ఒకేసారి ఒక త్రీ టేబుల్ ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే సాల్ట్ వేసేసాను. గల్లుప్పు ఉప్పు వేసిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసి బాగా కలుపుకోవాలండి. అదే కుదించాలి. బాగా కుదించామంటే ముక్కల కల్లా పడుతుంది. ఇలాగే చూడండి, ఇలా కింది పైకి పై కిందికి కుదించి బాగా ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేసిన తర్వాత విజిల్ పెట్టేయాలి. విజిల్ పెట్టేసి ఒక టెన్ విజిల్స్ రావాలండి. అప్పుడే మనకు ముక్క అనేది బాగా ఉడుకుతుంది. అలాగే మనకు అనేది సూప్ అనేది జెల్లీలాగా వస్తుందండి. అప్పుడే మనకు కర్రీ అనేది బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది తలకాయ కూర. చూడండి, నాకు టెన్ విజిల్స్ వచ్చిందే బాగా ముక్క అనేది బాగా పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇంకా చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి మనము. కలిపి నేనైతే ఇది వీటిని పక్కన పెట్టేశాను కుక్కర్ నుంచి. ఇంకా ఇందులో మసాలా వేసేకి ప్లే ప్లేస్ సరిపోదు, అందుకనేసి ఇంకో వెడల్పాటి గిన్నె తీసుకున్నాను. అందులో just two tablespoon oil వేసేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలండి. నేను ఒక ఉల్లిపాయ ముక్క లావుది ఉల్లిపాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి వేసాను. ఇలా కట్ చేసిన తర్వాత కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా దంచి వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి మనకి దీంట్లోకి మటన్ లేకైతే. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి మనము. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత మనం ఇందాక కుక్కర్లో ఉడికించి పెట్టుకున్నాం కదండి తలకాయ కూర, మొత్తం వేసేయాలండి ఆ నీళ్ళతో సహా. అలాగే డైరెక్ట్ వంపేసుకోవాలండి. మనం నీళ్ళు లేకుండా ఓన్లీ ముక్కలు వేసామంటే అందులో బోన్స్లో ఉండే సూప్ అల్లా అందులోకి వెళ్ళిపోతుందండి, అది వేస్ట్ అవుతుంది. అది ఇలాగే చేసామంటే కనుక మనకు అంత పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే కారం తగినంత కారం యాడ్ చేసుకోవాలి. దీనికి వచ్చేసి కారం కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి తలకాయ కూరకు వచ్చేసి. ఇలా కారం వేసినాక బాగా కలుపుకోవాలి. చూడండి, అప్పుడే నాకైతే జిగుటుగా వచ్చేసింది కూర అనేది. మనం తలకాయ కూర ఎప్పుడైనా జిగుటు జిగుటుగా వచ్చిందంటే కానీ టేస్ట్ బాగుంటుంది. అలాగే పర్ఫెక్ట్ ఉడికినట్టండి మనకు ముక్క అనేది. చూడండి, ఇలా వేసి బాగా కలపాలి మనము. చూడండి, ఇలా వేస్తే మనకు థిక్నెస్ రావాలి సూప్ అనేది, అప్పుడైతే బాగా కరెక్ట్గా వచ్చినట్టు కర్రీ అనేది. ఇలా వేసి బాగా కలిపాం కదా మనము, ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనకు గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ వేసుకోవాలండి. దీనికైతే కొద్ది సూపు ఎక్కువగానే ఉంటుందండి, ఇందులో ఏమి ఎక్కువగా కండ ఉండదు, అంత ఉండేదంతా బోన్స్లోనేనండి. చున్నీకి ఇంత కర్రీ ఉంది కానీ అన్నీ ఎముకలే ఉంటాయి ఇందులో, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేయండి, చాలా బాగా వచ్చేస్తుంది కర్రీ. చూడండి, మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలండి మనం సపరేట్ కర్రీ తీసిన తర్వాత. ఇందులో వేసిన తర్వాత గిన్నెలో ఒక ఫైవ్ మినిట్స్ అనేది బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత తగినంత అలా ధనియాల పొడి, జీలకర్ర కలిపి వేసిందండి నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్ దాకా. అలాగే ఎండు కొబ్బరి పొడి కొంచెం వేసాను. వేసి ఇలా బాగా కలుపుకోవాలండి. మసాలాలు కూడా ఏం ఎక్కువ పట్టవండి, కర్రీ అనేది చాలా టేస్ట్ ఉంది, చాలా బాగుంటుంది. చూడండి, బాగా ఉడికింది, థిక్నెస్గా వచ్చేసింది చూడండి. ఇలా వచ్చినప్పుడు లాస్ట్లో ఒక టూ మినిట్స్ దించుతా ఉండగా టమాటా వేసేసానండి. వేసేసి కలిపేసాను. అలాగే మనం బ్రెయిన్ పక్కన తీసి పెట్టాం కదా, ఇది అప్పుడు వేయకూడదండి. ఇప్పుడు లాస్ట్లో వేసామంటే కానీ ఆ ఆవిరికి ఉడుకుతుందండి మనకు. లేకపోతే ఫస్ట్ వేసామంటే గుజ్జు గుజ్జులాగా అయిపోతుంది ఇది. అలా లేకుండా జస్ట్ ఇలా కలిపేసి మనం దాంట్లో ముంచేసామంటే ఉడికిపోతుందండి బ్రెయిన్ తొందరగా.
చూడండి, బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత కొద్దిగా నేను వచ్చేసి గరం మసాలా యాడ్ చేశానండి. అదే మీట్ మసాలా యాడ్ చేశాను. వేసిన తర్వాత జస్ట్ అలా కలపాలండి అంతే, ఎక్కువ కూడా కలిపించకూడదు, కుదించాలి అంతే. మనకు మసాలా కిందికి వెళ్ళిపోతే సరిపోతుంది, గ్రేవీ మొత్తం పట్టేస్తుంది. ఇలా కలిపిన తర్వాత ఫైనల్లీ కొత్తిమీర వేసేయాలి, అంతేనండి. తలకాయ కూర రెడీ అయిపోయింది. సింపుల్గా ఈజీగా చేసేయచ్చండి తలకాయ కూర. నేను వచ్చేసి ఇది మా వంట మాస్టర్ దగ్గర నేర్చుకున్నాను అండి.
ఓకే.
మేము ఎల్లమ్మ చేసేటప్పుడు వస్తాడు, అతను నేర్పించాడు.
ఉమ్.
చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుందండి.
ఇప్పుడు తిన్నదా లక్కీ తలకాయ?
చూడండి, మనం కొద్దిగా చల్లారిన తర్వాత ఇంకా థిక్నెస్గా
పన్నీరు.
కొంచెం ప్రాంతం.
వచ్చేసింది. ఇది వచ్చేసి జొన్న రొట్టె కానీ రాగి సంకటి కానీ చాలా టేస్ట్ ఉంటుంది. సూపర్ కాంబినేషన్ అండి.
అదెందుకే?
దీనికైతే రొట్టె కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది రాయలసీమ స్పెషల్ తలకాయ కూర
ఇప్పుడేం తింటావు నువ్వు? ఇది తలకాయ.
చాలా బాగా వచ్చింది చూడండి.
కొంచెం స్టాప్ చేయి.
బోన్స్ కూడా చాలా బాగా ఉడికాయండి. సూపర్గా ఉంది కర్రీ మాత్రం.
ఇంకా కొంచెం స్టాప్ చేయి. వీడియో తీస్తాను.
లెంత్ పెట్టి వీడియో తీయడానికి.
అంతేనండి, సింపుల్గా ఈజీగా తలకాయ కూర ఈజీగా చేసేయచ్చు. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఉమ్.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.